వర్షాకాలం, శీతాకాలంలో చలి ప్రభావంతో ఖచ్చితంగా వేడి నీటి స్నానాన్ని ప్రిఫర్ చేస్తాం. అయితే ముఖాన్ని చల్లనీటితో కడిగితే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో తెలుసా? అదే కోల్డ్ వాటర్ థెరపీ. అంటే ఈ కోల్డ్ వాటర్ థెరపీ అంటే ఏంటి, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. కొందరి ముఖం ఉబ్బరంగా అనిపిస్తుంది, కంటి కింద బ్యాగ్లు, నల్లటి వలయాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి కోల్డ్ వాటర్ థెరపీ హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా ముఖంలో చర్మం త్వరగా ముడతలు పడకుండా ఇది కాపాడుతుంది. ముఖంలో రక్త ప్రసరణ సక్రమంగా జరగాలంటే కోల్డ్ వాటర్ మంచిది. ఇది చర్మ ఆరోగ్యాన్ని, రంగుని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చల్లని నీరు చర్మాన్ని టైట్ గా ఉంచడంతో పాటు టోన్ మార్చడంలో సహాయపడుతుంది. ఫలితంగా యంగ్ లుక్ లో బ్రైట్ గా కనిపిస్తారు. చర్మ రంధ్రాల రూపాన్ని తగ్గించడంతో పాటు చర్మ కాంతిని మెరుగుపరచడంలో చల్లనీరు సహాయపడుతుంది. ముఖాన్ని చల్లనీటితో కడిగితే ఒత్తిడి తగ్గుతుంది, మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఆందోళన, డిప్రెషన్ తో బాధపడే వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కోల్డ్ వాటర్ థెరపీని ప్రాక్టీస్ చేయాలంటే ముఖంపై పది నుంచి పన్నెండు సెకండ్ల పాటు చల్లనీటిని చల్లుకోవాలి. ఐస్ క్యూబ్స్ తో కూడా ప్రయత్నించవచ్చు. అయితే చల్లనీటి థెరపీ సున్నితమైన చర్మం లేదా ఏదైనా అనారోగ్యంతో ఉన్న వారి విషయంలో తగనదని తగినది కాదని గమనించాలి. ఇలాంటివి ప్రయత్నించే ముందు వారు ఖచ్చితంగా వైద్యుల యొక్క సలహాలను అయితే పాటించాలి.